121వ కీర్తన మొదటి 2 వచనాలు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొండల తట్టు కన్నులు ఎత్తుతున్నా యెహోవా వలననే. My help comes from the Lord, the maker of heaven and earth. భూమి ఆకాశములను సృజించిన దేవుడు నాకు సహాయకుడు ఉన్నాడు. ఇంక నేనేం నిరాశ, ఎప్పుడు పంపించాలో అప్పుడు పంపిస్తాడు సహాయం, ఎలా పంపించాలో అలా సహాయము పంపిస్తాడు. నిస్సహాయమైన స్థితిలో అయితే నన్ను ఆయన విడిచిపెట్టడు కదా. మ్యూజిక్ టీం దయచేసి రండి. ఒక చిన్న పాట, మనందరికి వచ్చిన పాట, కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో కుమిలేదనా. ఇప్పటి వరకు కొదువతో కుమిలావేమో, ఇంకో కొదువతో కుమిలిపోవద్దు. యెహోవా నా కాపరి, నాకు లేమి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మొన్న ఒక సండే స్కూల్ అమ్మాయి వచ్చింది, వాళ్ళ నానమ్మ అన్నది, వాక్యాలు బాగా చెప్తుందమ్మా చెప్పించుకో. చెప్పాను, రా దగ్గర రా చెప్పు వాక్యం, నీకేమొచ్చంటే, యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలగదు. ఏంటంట? ఏమీ కలగదంట. ఏమీ కలగదని లేదు, లేమీ కలగదు. I will not lack anything, I will lack nothing. కొరత నాకేమీ ఉండదు. సమయోచితమైన సహాయం నాకు అందించే దేవుడు. భూమి ఆకాశములను సృజించిన నీకోసం అలా సృష్టించానే ఇచ్చేస్తాడండి. చాలామంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, ఒక జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే, ఒక పొజిషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే, ఒక ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తూ ఉంటే, అక్కడ లేనిది కూడా దేవుడు సృష్టించి, ఒక పోస్ట్ సృష్టించి నాకు ఉద్యోగం ఇచ్చాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He can do anything for you. నువ్వు నమ్మగలవా? నీకోసం ఏమన్నా చేస్తాడు ఆయన, నీకోసం ఎంత దూరమన్నా వెళ్తాడు. కానీ నీవు నేను చేయాల్సింది ఏంటంటే ఆయనను ఆశ్రయించాలి, ఆయన వైపు చూడాలి. నీకు అవకాశం ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత హంట్ అని ఒక చిన్న పిల్లవాడు ఇంటర్వ్యూ చూడండి. నాకు కూడా కళ్ళనీళ్ళు వచ్చి ఆ అబ్బాయి ఇంటర్వ్యూ చూస్తే, వాళ్ళ డాడీ ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడండి. హంట్ అనే చిన్న పిల్లవాడు, 7 years old, 7 సంవత్సరాల వయసు, కంటి క్యాన్సర్ వచ్చింది అబ్బాయికి. ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు, తల వెంట్రుకలన్నీ ఊడిపోయాయి. ఆ అబ్బాయిని వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, బాబు నీకెందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, ఆ అబ్బాయి నవ్వుతా చెప్తున్నాడు, యేసయ్య నన్ను ఎంచుకున్నాడు డాడీ, గాడ్ చోజ్ మీ. అప్పుడు వాళ్ళ డాడీ అడిగాడు, are you mad at God? నీకు దేవుడి మీద కోపం వచ్చిందా? I'm not mad at God dad, because he chose me. నాకు ఏసై మీద కోపం లేదు, ఎందుకంటే ఈ వ్యాధికి నన్ను ఏసై ఎంపిక చేసుకున్నాడు. వాళ్ళ డాడీ అడిగారు, నీకేమనిపిస్తుంది ఈ పరిస్థితి గుండా, ఈ సఫరింగ్ గుండా వెళ్తా ఉన్నప్పుడు నీకు ఏమనిపిస్తుంది అంటే, అబ్బాయి చెప్పాడండి, తనకిద్దరు సిస్టర్స్ ఉన్నట్టున్నారు, వారిద్దరు పేర్లు చెప్పి, వాళ్ళని కాకుండా ఏసై నన్ను ఎంచుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది అంటున్నాడు.
వాళ్ళ నాన్న అడిగాడు, అంటే అర్థం ఏంటి అంటే, they don't have to go through that daddy. ఏసే నన్ను ఎంచుకున్నాడు కాబట్టి ఈ రోగానికి, ఈ సఫరింగ్కి నా సహోదరిలో ఆ పరిస్థితి గుండా వెళ్ళాల్సిన అవసరము. What a great attitude. చిన్న పిల్లోడేనండి, ఎంత గొప్ప ధైర్యాన్ని చాలా నవ్వుతా చెప్పాడండి ఆ ఇంటర్వ్యూ. నాకైతే లిటరల్గా టీయర్స్ వచ్చాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి. 7 years cancer survivor, అబ్బాయి పేరు హంట్. వాళ్ళ డాడీకి ఇచ్చిన 2 minutes interview ఉంటుంది యూట్యూబ్లో. Very very powerful. కొన్నిసార్లు చిన్న సమస్య రాగానే దేవుడి మీద కోపం వచ్చేస్తుంది. ఫస్ట్ ఎవరి మీద వస్తుందండి? ఫస్ట్ అలగడానికి ఇంకెవ్వరు లేనట్టు దేవుడి మీద అలుగుతూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని మీద మరి అలిగి బైబిల్ చదవరు, ప్రార్థన సహాయం చేసి ఆయననే నువ్వు దూరం అయితే ఇంక నీకు ఎవరు దిక్కు, ఎవరు చేస్తారు సహాయం? ఒకవేళ ఆ కష్టం గుండా దేవుడు అనుమతించినా ఆ కష్టాన్ని తీసేసేది కూడా ఆయనే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని రకాలైన పరిస్థితులు గుండా ఆయన అలౌ చేసినా He has something good in store for you. నీ కొరకు ఏదో మేలు దాచిపెట్టాడు, అది నువ్వు నమ్మగలవా? నా దేవుడు నాకు ఎప్పుడు కీడు చేయడు. ఇది కీడుగా కనబడినా ఈ కీడు వెనకాల కూడా నా దేవుడు నా కొరకు మేలే దాచించాడు. నమ్మితే స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. డి మైనర్, కలవరపడినే కొండల వైపు.
కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన పండవు, కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి సంపదల గనివి, సకలము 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 చేయగలని వైపేనా కన్నులేతి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. నీ కొదువేంటో, నువ్వు ఏ వేదనతో కుమ్మిలిపోతున్నావో నీ పరలోకపు తండ్రికి చెప్పుకో. ఒట్టిగా ఏడిస్తే నీ కళ్ళనీళ్ళు వేస్ట్ అయిపోతాయి. నీ కన్నీళ్లు దేవుని సన్నిధిలో కారిస్తే నీ కన్నీటికి జవాబు ఉంటుంది, నీ కన్నీటికి పరిష్కారం ఇస్తాడు ఆయన. నువ్వు కొదువతో కుమ్మిలిపోవాల్సిన అవసరం లేదు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే. Lord, you are the maker of heaven and earth. భూమి ఆకాశములను సృజించిన దేవుడవయ్యా, నా సమస్య నీకెంత ప్రభువా, నా కష్టం నీకెంతయ్యా, నీకు అసాధ్యమైంది ఏది లేదు కదా ప్రభువా, నీకు స్తోత్రాలు. నీ కొదువేంటో చెప్పుకో నీ తండ్రికి, మనసు తెరిచి చెప్పుకో, హృదయం తెరిచి చెప్పుకో. నీ బాధంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకో. లోపల కుమిలిపోతున్నావే, ఆ వేదనంతా దేవుని సన్నిధిలో విన్నవించుకో. నీ ఒంటరిదానో కాదు, నీ ఒంటరి వాడో కాదు, నీకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. ఆ పుట్టుకతో గుడ్డివాని కష్టం ఎవరు తీర్చలేకపోయారు. యేసే వద్దకు వచ్చినప్పుడే బాగుపడ్డాడు.
And he was never blind again. ఇంకెప్పటికీ గుడ్డివాడు అవ్వలేదు. బ్రతికిన కాలమంతా కంటి చూపు కలిగి అతను బ్రతికాడు. అతని కొరత తీర్చబడింది యేసయ్య వద్దకు వచ్చినప్పుడే. ఏసయ్యా, నీ వద్దకు వస్తున్నా ప్రభా, నీ వైపు చూస్తున్నానయ్యా, నాకు సహాయం చేయవా ఏసయ్యా, నాకు సహాయం చేయవా ఏసయ్యా, నన్ను కనికరించవా. దేవుని సన్నిధిలో మొరపెట్టు సహోదరి. He's a compassionate God. ఆయన జాలి కలిగిన దేవుడు, కనికర సంపన్నుడు. ఆయన నిన్ను కరుణించేది ఆయనే. మనుషులు జడ్జిమెంటల్గా మాట్లాడతారేమో కానీ ఆయన మహిమను ప్రత్యక్షపరచుకోవడానికి, ఆయన క్రియలు నీ జీవితంలో ప్రత్యక్షపరచుకోవడానికి దేవుడు అనుమతించాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. ఆ పుట్టుగుడ్డువాని యొక్క స్థితి ఎవ్వరు బాగు చేయలేకపోయారయ్యా, కానీ నీ వద్దకొచ్చిన మరుక్షణమే ప్రభా స్వస్థత పొందాడు, బాగుపరచబడ్డాడు, కష్టం తీరిపోయింది, కళ్ళు తెరవబడ్డాయి. ఉదయకాల సమయంలో కూడా నీ వైపు చూస్తున్నాం ప్రభా, నిన్ను ఆశ్రయిస్తున్నామయ్యా. నిన్ను ఆశ్రయించిన నరుడు ధన్యుడని నీ వాక్యంలో వ్రాయబడిన వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభా. Lord, we put our trust in you. సంపూర్ణంగా మా నమ్మిక, మా విశ్వాసము నీపై ఉంచుతున్నాం ప్రభా. మాకు సహాయం చేయి నాయన. మా ఆశ్రయం నీ మీద ఆధారపడుతున్నాం ప్రభా. నీవే మా ఆధారమయ్యా, నీవే మా దిక్కయ్యా. నీ కనికరం, నీ కృప చూపి నీ అద్భుత కార్యాలు చేసి మా జీవితంలో దేవా నీ కార్యాలు మీరే ప్రత్యక్షపరచుకొని మహిమను పొందమని నీ సన్నిధిలో మరి ఒకసారి వినయంతో మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభా నిన్ను ఆశ్రయిస్తూ నీ కార్యాల కొరకు ఎదురు చూస్తూ మిమ్మల్ని స్తుతించి ఆరాధించబోతున్న ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.